హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో కలువ పువ్వు బ్లూమింగ్ అయిందండి. ఇది నైట్ టైము బ్లూమింగ్ అయిందండి. ఇది ఎన్ని గంటలకు బ్లూమ్ అయిందో నేను చూడలేదండి. డాగ్స్ ఉన్నవి కదా, వాటికి అన్నం పెడదామని పైకి వచ్చానండి. ఇప్పుడు టైం 11 అవుతుంది. ఆ టైంలో బ్లూమింగ్ అయిన ఉందండి. చూడండి, మధ్యలో ఎల్లో బేబీ పింక్గా ఉంది, బేబీ పింక్ అండి. మనం పేపర్తో తయారు చేసిన ఫ్లవర్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉందండి. మరి మార్నింగ్ టైము ఎన్ని గంటల వరకు ఉంటుందో నాకే తెలియదండి. ఇదే ఫస్ట్ టైం బ్లూమింగ్ అవ్వడం. నేను దీన్ని అయితే 10 లీటర్స్ పెరుగు బకెట్లో పెట్టానండి. డైరెక్ట్గా బకెట్లో మట్టి వేసి పెట్టానండి. కానీ చాలా బాగుందండి ఫ్లవరు. చూడండి, దగ్గర నుంచి చూపిస్తా. సేమ్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్ లాగుందండి. పేపర్తో తయారు చేసిన ఫ్లవర్ ఎలా ఉంటుందో అలా ఉందండి సేమ్. డే టైము ఎన్ని గంటల వరకు ఉంటుందో తెలియదండి. మార్నింగ్ కూడా ఇంకొక వీడియో చేసి చూపిస్తానండి. ఇదే ఫస్ట్ మన గార్డెన్లో ఈ ఫ్లవర్ పూయటం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you.